Hi friends, Subhan Allah MD vegetable nursery, MD Hasan agritech, Gundireddipalli. Friends, నేనైతే ఈ మధ్య వీడియోలు చేయకపోవడానికి కారణం కొంచెం మైండ్ బాగలేదు, కొంచెం నారెత్తేసామని రకరకాల సమస్యలు, కొంచెం మైండ్ అంతా అనుకూలించట్లేదు. ఖచ్చితంగా మీకు మంచి వీడియోలు చేయాలనే ఉద్దేశంతో ఆగి ఉన్నాను. చాలా వరకు రైతులు నన్ను విత్తనాలు అడుగుతూ ఉన్నారు. విత్తనాలు అడగాలంటే నాకు ఒక షాప్ ఉండాలి, ఎందుకంటే ఎక్కడి నుంచో మనం తెప్పించి మీకు ఇవ్వడం వల్ల నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. నాకంటూ ఒక షాప్ ఉంటే ఎలా ఉంటుంది, మీ యొక్క సలహా, పెడితే బాగుంటుందా? నాకు పెట్టాలన్న ఆశ అంటే ఆలోచన వస్తూ ఉంది. ఎందుకంటే మాకు దగ్గర దగ్గర మాయ ఒక 10-12 నర్సరీలు ఉన్నాయి. దగ్గర దగ్గర మాకే 100 నుంచి 150 కేజీలు ప్రతి సంవత్సరం కొంటా ఉన్నాం. ఎందుకంటే బిల్లు కూడా నా పేరు మీదనే వస్తూ ఉంది. ఆ ప్రాఫిట్ అయినా ఆ ఆదాయం అయినా కానీ మా అందరమే పంచుకోవచ్చు అనే ఉద్దేశంతో ఆలోచిస్తూ ఉన్నా. రైతులకు కూడా మనం ఇవ్వాలనుకున్న రేటుకు ఇవ్వచ్చు అనే ఆలోచనతోటి ఉన్నా. ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను పెట్టాలి, పెడితే రైతులకు ప్రయోజనం ఉంటుంది, నాకు కూడా ప్రయోజనం ఉంటుంది ఆలోచిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా మీ అందరూ ఒక 1 వీక్ ఇలానే వీడియోలో చెప్తా ఉంటాను. ఖచ్చితంగా మీ యొక్క సలహా ఇవ్వండి. ఖచ్చితంగా నేనైతే ట్రై చేయాలనే ఆలోచనలో ఉన్నా. మీరు అందరూ కనుక ఓకే పెట్టండి, మేము సపోర్ట్ చేస్తాము, మీ దగ్గర కూడా మీకు నచ్చిన విత్తనాలు మేము తీసుకుంటామంటే ప్రతి ఒక్క వెరైటీ తెప్పించి అందరికీ, నేనైతే ఇంతవరకు ఎవరికి ఒక ప్యాకెట్ కూడా విత్తనాలు ఎక్కడికి పంపించలేదు. ఖచ్చితంగా పంపించాలనే ఉద్దేశంతో ఉన్నాను. ఖచ్చితంగా దానికి ఒక సపరేట్ వీడియో చేద్దాం. పెట్టాలా వద్దా ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే వీడియో చేయడానికి గల ముఖ్య ఉద్దేశం, india మొత్తం స్టాక్ ఎంత ఉంది, మనకున్న ఫిగర్ ప్రకారం 2,30,00,000 బ్యాగులు ఉన్నాయని నిన్నటి డేటు వరకు మనకు అధికారికంగా అనధికారికంగా అయినా సరే మనకున్న రిపోర్టు, మనము వేరే వాళ్ళ ద్వారా తెలిసిన వ్యక్తుల ద్వారా చాలామంది దగ్గర తెలుసుకున్న సేకరించిన విషయం అయితే ఆ విధంగా ఉంది. గుంటూరు 60 లక్షలు, ఆల్ ఏపీ నంద్యాల, కర్నూలు, అనంతపురం, ఇంకా పల్నాడు ఈ ప్రాంతాలలో 65 లక్షలు, తెలంగాణ 50 లక్షలు, కర్ణాటక 55 లక్షలు. ఈ ఎంతవరకు నిజం అనేది మనం పూర్తిగా తెలుసుకోవాలంటే పూర్తిగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. వాటి గురించి మనం పూర్తిగా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందుగా ఖచ్చితంగా ఛానల్ లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఖచ్చితంగా నేను షాప్ పెట్టాలా వద్దనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. టోటల్ స్టాక్స్ వచ్చేసరికి 2,30,00,000 బ్యాగులు. కానీ ప్రజెంట్ సేలింగ్ అయితే మాత్రం కొన్ని వెరైటీలకు మాత్రమే జరుగుతూ ఉంది. అంటే మొత్తం ఏపీ, తెలంగాణ ఆల్ అన్ని ప్రాంతాల్లో వాటర్ అయితే మాత్రం ఫుల్గా వచ్చింది. India మొత్తం వాటర్ అయితే ఫుల్గా ఉంది. మహారాష్ట్ర అయితే మాత్రం క్రాప్ అయితే పెరిగింది లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే. మహారాష్ట్ర కానీ పంజాబ్ కానీ దాని గురించి సపరేట్ ఒక వీడియో చేస్తా. 3 మంత్స్ తర్వాత అయితే మాత్రం ఖచ్చితంగా మనకు కాయలు అయితే రావడానికి రెడీగా ఉన్నాయి. నవంబరు మంత్లో అయితే మాత్రం ఎంపీ పంట క్రాప్ స్టార్ట్ అయింది. మహారాష్ట్ర కానీ ఎంపీ కానీ ఇటువంటి రకాలన్నీ కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి. ప్రజెంట్ అయితే మాత్రం ఎక్కువ డిమాండ్ అయితే లేదు. చైనాకైతే డిమాండ్ అయితే అస్సలు లేదు. బంగ్లాదేశ్ అయితే మాత్రం చాలా వరకు బాగుంది. కానీ బంగ్లాదేశ్ నుంచి మాత్రమే మన ఇండియా నుంచి సరుకు వెళ్ళి అక్కడికి వస్తూ ఉంది. ఇంకా వాళ్ళకైతే మాత్రం మీడియం, బెస్ట్ క్వాలిటీ ఇటువంటి రకాలైతే పోతూ ఉన్నాయి. ఇదే ప్రజెంట్ అయితే మాత్రం ప్రజెంట్ అయితే పరిస్థితి ఆ విధంగా ఉంది. మనకు ఏసీలో స్టాక్ అయితే మాత్రం విపరీతంగా ఉంది, విపరీతంగా. మన ఏపీ వరకే దగ్గర దగ్గర చూసుకుంటే మనకు ఓన్లీ ఇందాక చెప్పాను కదా, ఏపీ మొత్తం అయితే మాత్రం 65 లక్షలు అయితే ఓన్లీ గుంటూరులో మాత్రము 60 లక్షలు ఉంది. ఆల్ ఏపీ 65 అయితే గుంటూరు వరకు 60 లక్షలు, అంటే 1,25,00,000 బ్యాగులు ఓన్లీ ఏపీలోనే ఉన్నాయి. 1,25,00,000 బ్యాగులు ఏపీలో ఉంటే మనకు పరిస్థితి అనేది ఏ విధంగా ఉంటుందో మీరు ఆలోచించాలి. కర్ణాటక చూసుకుంటే అక్కడ కూడా మనకు దగ్గర దగ్గర 55 లక్షల బ్యాగులు ఉన్నాయి. అక్కడ కొంచెం అమ్మకాలు అయితే జరుగుతూ ఉన్నాయి, కానీ ప్రజెంట్ అయితే మాత్రం వేయకపోతేనే చాలా వరకు బెటరు. దగ్గర దగ్గర బళ్ళారి ప్రాంతంలో వేయడానికి ఒక ఏపీ తెలంగాణలో ఆలోచిస్తూ ఉన్నారు, కానీ ఎక్కడ కూడా తగ్గట్లేదు. మనకు ఓవరాల్గా మహారాష్ట్ర చూసుకుంటే పోయిన సంవత్సరం ఓ 10 లక్షలు బస్తాలు వచ్చింటే ఈ సంవత్సరం 17-18 లక్షల బస్తాలు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా గుజరాత్ విషయానికి చూసుకుంటే పోయిన సంవత్సరం 17-18 లక్షల బస్తాలు వచ్చింటే ఈ సంవత్సరం 25 నుంచి 30 లక్షల బస్తాలు వచ్చే విధంగా కనిపిస్తూ ఉన్నాయి. మధ్యప్రదేశ్ చూసుకుంటే పోయిన సంవత్సరం 10 నుంచి 15 లక్షల బస్తాలు వస్తే ఈ సంవత్సరం అక్కడ కూడా మనకు 25 లక్షల బస్తాలు వచ్చే విధంగా కనిపిస్తూ ఉన్నాయి. 25 నుంచి 30 లక్షల బస్తాలు. రాజస్థాను, పంజాబు ఇటువంటి ప్రాంతాల్లో 5 నుంచి 10 లక్షల బస్తాలు వచ్చే విధంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. మీరు అనుకోవచ్చు డిమాండ్ వస్తుందేమో అని, తేజాకు తప్ప మిగతా వెరైటీలకు రాకపోవచ్చు. ఇంకా వెరీ ఎక్కువ శాతం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే బ్యాడిగి ప్రాంతంలో వేసే బ్యాడిగి వెరైటీ ఏదైనా సరే కర్ణాటక సంబంధించింది పంజాబ్ దెబ్బ భారీగా కనిపిస్తూ ఉంది. పోయిన సంవత్సరం ఎవరైతే ఒక 100 ఎకరాలు వేసింటే ఈ సంవత్సరం దాన్ని 250 ఎకరాలకు పెంచారు. అంటే దగ్గర దగ్గర 150 ఎకరాలు పెరిగింది, ఎగస్ట్రా వేస్తున్నారు. పోయిన సంవత్సరం 2 ఎకరాలు వేసినాడు, ఈ సంవత్సరం ఒక 2 నుంచి 3.5 ఎకరాలు ఎక్కువ వేయడానికి ఆసక్తి అనేది చూపిస్తూ ఉన్నాడు. ఇంకా రైతు మిత్రులు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఎక్కువ వేయడం వలన మీరు పొగాకు సైడ్ వెళ్ళండి, ప్రజెంటు శనగ సైడ్ వెళ్ళండి, మొక్కజొన్న సైడ్ వెళ్ళండి, కానీ మిరపజోలి మాత్రం రావద్దని నేనైతే చాలా వరకు చేతులైతే చాలామందికి మొక్కి చెప్తున్నాను. కానీ చాలామంది వేయాలనే ఆలోచనతో ఎక్కువ చూపిస్తూ ఉన్నారు. ఓవరాల్గా చూసుకుంటే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, పంజాబ్ ఇటువంటి ప్రాంతాల్లో, గుజరాత్ ఇటువంటి ప్రాంతాల్లో విపరీతమైన వాన పడింది. వాన పడి మనకు విపరీతమైన ఫ్లోటింగ్ వస్తూ ఉంది, నీళ్లు వస్తూ ఉన్నాయి, డ్యాములన్నీ నిండని డ్యాములు కూడా నిండుతూ ఉన్నాయి. మన ఏపీలో చూసుకుంటే వర్షం విజయవాడ, గుంటూరు, అటుపక్క పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, విశాఖపట్నం అటువంటి ప్రాంతాలలో విపరీతమైన వర్షం పడతా ఉంది. కానీ మనకైతే అనుకున్నంత రీతిలో వర్షాలు లేవు. మా గిద్దలూరు ప్రాంతంలో ఒక్క చెరువు కూడా ఎక్కడా కూడా నిండిన దాఖలాలు కనిపించట్లేదు. 15 రోజుల నుంచి వాన పడుతుంది కానీ ఒక్క వాగు దొలలేదు. కానీ రైతులు నర్సరీలో విపరీతమైన నారు పోపించుకొని ఉన్నారు. కానీ రెండో స్టెప్పుకు నాటాలి అని అంటే వర్షం బాగా పడి మనకు ఖచ్చితంగా వేయాలనే ఆలోచన వాళ్ళకు వచ్చేసరికి చాలా వరకు రైతు మిత్రులు కూడా ఎక్కువ శాతం డిపెండ్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కువ శాతం వేయాలనే ఆలోచన వారికి గనక వస్తే మాత్రం ఖచ్చితంగా చాలా వరకు రైతులు దెబ్బతినే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే తగ్గకపోతే, మిర్చి వేయడం తగ్గకపోతే ఖచ్చితంగా చాలా వరకు లాస్ అయ్యే అవకాశాలు మీకు చాలా భిన్నంగా అంటే ఎక్కువ శాతం కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ మీరు చాలా వరకు చూస్తూ ఉంటారు, స్టాకులు ఈ విధంగా ఉన్నాయి. డైలీ 25 నుంచి 30 వేల బస్తాల కంటే కూడా 40,000 హైయెస్ట్గా సేల్స్ అవుతూ ఉన్నాయి. ఇంకా సేల్స్ అవని ఏరియాలు కూడా చాలా వరకు మీకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి చాలా వరకు మీరు వేయకపోతేనే ఇవ్వడానికి రైతు ఎక్కడ కూడా సుముఖంగా లేడు. రైతు ఆలోచన చాలా భిన్నంగా ఉంటుంది, వ్యాపారస్తుడి ఆలోచన చాలా భిన్నంగా ఉంటుంది. ఎందుకనంటే వారి ఇద్దరి ఆలోచన ఒకటే విధంగా ఉండాలంటే మార్కెట్ అనేది స్పీడ్గా పెరగాలి. స్పీడ్గా పెరిగే అవకాశాలు ఎక్కడా కూడా మనకైతే కనిపించట్లేదు. ఒక తేజాకు తప్ప ఎక్కడా కూడా రేటు వచ్చే అవకాశాలు మనకు ఎక్కడా కూడా లేవు. ఎందుకు రావట్లేదు ఏంటి అనేది మనం పూర్తిగా విశ్లేషిస్తే ఎక్స్పోర్ట్ అనేది పూర్తిగా పతనం అవ్వడం, ఆర్థిక లావాదేవీలు చేసే కేంద్ర ప్రభుత్వాలు ఎటువంటి నిర్ణయాలు రైతుల పట్ల తీసుకోకపోవడం, విపరీతమైన పంట మనం కూడా పండించడం, అటువంటి సమస్యలతోటి మనము ఆర్థిక వ్యవస్థ అనేది చిన్నాభిన్నం అవడం. నేను ఈ మధ్య వీడియోలు చేయకపోవడానికి ముఖ్య కారణం రైతు పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. పెట్టుబడికి డబ్బులు లేవు, ఆర్థిక స్థాయం అందించేవాడు ఎక్కడా కూడా కనిపించట్లేదు. విత్తనాలు కొందామంటే డబ్బులు లేవు, మందులు కొడదామంటే డబ్బులు లేవు, ట్రాక్టర్ వాడికి డబ్బులు లేవు. ఏం చేయాలో నిస్సహాయ స్థితిలో ఒక పొగాకు తప్ప ఎటువంటివి కూడా వాళ్ళకు ఆదాయం వచ్చిన పరిస్థితులు లేవు. వరి అయితే మాత్రం విపరీతంగా ఈ సంవత్సరం కూడా విపరీతంగా వేస్తూ ఉన్నారు. ఎందుకంటే డ్యాముల్లో నిండుగా ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ వరి ప్రభావం రైతుల మీద చాలా వరకు చూపించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కంది విపరీతంగా వేశారు. ఎన్నడూ వేయని కొర్ర కూడా కొన్ని వేల హెక్టార్లలో వేయడం అనేది జరుగుతూ ఉంది. ఒక్కొక్కరు ఎకర వేసే ఊర్లలో కూడా ఒక్కొక్కరు 15-20 ఎకరాలు టమోటా మిరపకు చాలా వరకు నర్సరీల వాళ్ళకు దెబ్బ పడే అవకాశాలు చాలా కనిపిస్తూ ఉన్నాయి. నర్సరీలో నారు, నా నర్సరీనే కాదు, చాలా వరకు అన్ని నర్సరీలో నారు ఎత్తేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. నాటడం అనేది ఈ విధంగా స్టాకులు ఉంటే మీరు వెయ్యాలా వద్దా అనేది మీరే ఆలోచించుకోండి. నేననేది ఏంటంటే 10 ఎకరాలు వేసిన వాళ్ళు ఎకరా 2 ఎకరాలకు వస్తే సేఫ్. 10 ఎకరాలు వచ్చిన వాళ్ళు 8 ఎకరాలు 5 ఎకరాలకు రావడం చాలా వరకు రాంగ్ స్టెప్. బళ్ళారి ఏరియాలో ఎవ్వరు కూడా భయపడడం లేదంట. నేను ఖచ్చితంగా బళ్ళారికి వెళ్తా ఉన్నా, ఖచ్చితంగా వెళ్తా కూడా. కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఎందుకంటే నా నర్సరీ కొంచెం చూసుకోవాలి కాబట్టి చాలా పని ఒత్తిడి ఉంటుంది. మేమే పని చేసుకోవాలి కాబట్టి నేను మందు కొట్టేది మేమే ఉంటుంది, నీళ్లు స్ప్రే చేసేది కూడా మేమే ఉంటుంది. కొన్నిసార్లు మైండ్ సెట్ అనుకూలించక కూడా కొన్ని వీడియోలు చేయకపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి చాలా వరకు రైతు మిత్రులు కూడా కొన్ని వేలల్లో బస్తాలు ఏసీల్లో స్టాక్ ఉన్నాయి కాబట్టి చాలా వరకు తరగడం లేదు. కాబట్టి మనకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం బయటపడే అవకాశాలు ఎక్కడ కూడా మనకు కనిపించట్లేదు. రైతు మిత్రులు కూడా కొంచెం ఆలోచించి మిరప వేయాలని నేనైతే చెప్తా ఉన్నాను. చాలా వరకు రైతు మిత్రులు కూడా మన ఛానల్ సపోర్ట్ చేయండి. నేను సీడ్ షాప్ పెట్టాలా వద్దనేది కూడా మీ యొక్క చేతికి వదిలేస్తా ఉన్నాను. ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ చేస్తే, ఖచ్చితంగా మీరు చెప్పిన తర్వాతనే, మీ అందరి సపోర్ట్ తర్వాతనే, ఎందుకంటే నేను రూమ్కు అడ్వాన్స్ ఇచ్చి అప్పుడు మాత్రమే లైసెన్స్కి అప్లై చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ అందరికీ నాణ్యమైన విత్తనాలు, మంచి విత్తనాలు మనం యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ చేరువయ్యే అవకాశాలు చాలా దగ్గరలో త్వరలో మీ అందరికీ అందించాలనే దృఢ సంకల్పంతో నేనైతే చాలా మంచి ఆలోచన చేశానైతే భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే వాళ్ళకు ఫోన్ చేసి వీళ్ళకి ఫోన్ చేసి దానికంటే మన దగ్గర స్టాక్ దొరికితే ఎవరికైనా ధైర్యంగా నేను పంపించే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి మన దగ్గర రేపు వచ్చే వీడియో వచ్చేసరికి రేపు మార్కెట్ వీడియో చేస్తా కాబట్టి ఎల్లుండి అయితే మాత్రం 1వ రోజు నుంచి 40వ రోజు మొలక వరకు ఖచ్చితంగా మనము వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. అన్ని రకాల వీడియోలు చేయాలని అనుకుంటున్నా కానీ మైండ్ అనేది అనుకూలించట్లేదు చాలా వరకు. ఎందుకంటే చాలా పేషెన్స్ ఉండాలి. ఒక వీడియో చేయాలంటే 10 నిమిషాలు మనము ఎంత స్క్రిప్టు రాసినా సరే అవన్నీ గుర్తు పెట్టుకోవాలంటే కూడా చాలా ఓపిక ఉండాలి. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.